చోడవరం సబ్ జైలు నుంచి ఇద్దరు రిమాండ్ ఖైదీలు తప్పించుకొని పారిపోయారు. పారిపోవడం కూడా సినీ ఫక్కీలో ప్లాన్ చేసుకొని పారిపోయారు. హెడ్ వార్డర్ వీర్రాజు పైన నక్కా రాము అనే వ్యక్తి సుత్తి తీసుకొని దాడి చేశాడు. దాడి చేసి అతని జేబులో ఉన్నటువంటి కీస్ తీసుకొని పారిపోయాడు. అతన్ని పట్టుకొస్తానని చెప్పి బి రాము అనే వ్యక్తి పరిగెట్టి అతను కూడా రాలేదు. దాడి చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. అయితే ఈ నక్క రవి అనే వ్యక్తి పెన్షన్లు దోచుకున్న విషయంలో అరెస్ట్ అయ్యి సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. ఈ బి రాము అనే వ్యక్తి ఏమో ప్రాపర్టీ విషయంలో ఏదో కేసు అయ్యి సబ్ జైల్లో ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ పక్కాగా ప్లాన్ చేసుకొని హెడ్ వార్డర్ వీర్రాజు పైన దాడి చేసి ఆ తాళాలు తీసుకొని పరారైపోయారు. విశాఖపట్నం అనకాపల్లి జిల్లాలోని చోడవరం సబ్ జైల్లో జరిగింది ఈ ఘటన. ఖైదీలు కూడా చాలా అప్డేటెడ్గా ఉన్నారు. సినిమాలు చూసి తయారయ్యారేమో అనిపిస్తుంది. మరి ఆ సబ్ జైల్లో సరైనటువంటి సదుపాయాలు లేకపోవడమా, లేదంటే జైలు శాఖ అధికారులు ఎక్కువ మంది లేకపోవడమా, అక్కడ ఎందుకు ఇలాంటి సమస్య ఎదురైందనేది నాకైతే అర్థం కాలేదు. ఒక సబ్ జైల్లో హెడ్ వార్డర్ని ఖైదీలు కొట్టి పారిపోవటం అంటే దీని గురించి మనం ఏం మాట్లాడతాం? అసలు ఈ ఘటన మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.